చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం. వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ఘన స్వాగతం. సోదరులారా, విచ్చేస్తున్నారు మన రాజగోపాల్ రెడ్డి గారు. అందరూ దయచేసి మీ జడ్పీటీసీలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, గ్రామ కార్యకర్తలు అందరికి కూడా మా గణిని చూసి పులకించిపోతాడని కూడా మీకు అందరికి ప్రార్థిస్తున్నాం సోదరులారా. వైఎస్ఆర్, వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! UDAYAGIRI నియోజకవర్గ ఓటరు మహాశయులకి, లీడర్లకి, నాయకులకు అందరికీ కూడా మా శుభాశిస్సులు. సోదర సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినందుకు మీకు కూడా నమస్కరించుకుంటున్నాను సోదరులారా. వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జై జగన్!
ఆయనకు ఘన నివాళి అర్పణ జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన నియోజకవర్గం నుంచి వచ్చిన నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండల కన్వీనర్లు అందరూ, ముఖ్యంగా మన నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ గారు, అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇది రాజశేఖర పరిపాలన ఆ రోజు చూసాం మనము. ఈ రోజు చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తున్నాం. ఇది ఈ పాలనకి ఆ పాలనకి నక్కకు నాగలకు తేడా ఉంది. ఆ రోజు ఆరోగ్యశ్రీ కానీ, ఉచిత విద్యుత్ కానీ, రైతులకి రైతు రుణమాఫీ కానీ, అన్ని ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన అదేవిధంగా మనం మొన్న 19లో కూడా ఆయన బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పరిపాలన ఇంకా ఎక్కువగా ఆయన చేసి చూపించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత అనివార్య కారణం వల్ల కొన్ని ఎన్నో ఇబ్బందుల వల్ల మొన్న 24లో మనం ఓడిపోయి అధికారంలో రాలేకపోయాము. అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ఇప్పటికి తేడా, ప్రజలు విసిగిపోయారు. అది ఇక్కడ ఉండే జనాలు చూస్తే అందరికీ అర్థమవుతుంది. ఈ రోజు ఇన్ని తప్పుడు కేసులు పెట్టి నాయకుల్ని, ఎమ్మెల్యేలని అందరినీ ఇబ్బంది పెడతా ఉంటే కూడా కానీ ఎవరికి ఎదరకుండా, బెదరకుండా, భయపడకుండా వచ్చిన ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఒక సైనికుడిని నిజంగా అనుకోవాలా. ఎందుకంటే ఈ రోజు ఏం చేసినా భయపడే పని లేదు. ఖచ్చితంగా మనం ఈ రోజు నుంచి మళ్ళా ఖచ్చితంగా ప్రతి పోలీస్ స్టేషన్ అయినా ఎక్కడైనా సరే ప్రతి ఆఫీసు
పథకాలు పెట్టారు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు, ఫ్రీ ఎడ్యుకేషన్, అనేక పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మనసులో సరైన ముద్ర వేస్తారు ఆయన. అలాగే వారి అబ్బాయి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక పథకాలు ప్రవేశపెట్టారు. అయినా దురదృష్టం కొద్దీ ఆయన 2024లో మనం అధికారం పోగొట్టుకున్నాము. తిరిగి అందరూ కూడా సమైక్యంగా పనిచేసి మన పార్టీని అన్ని విధాలా ముందుకు తీసుకుపోయి తిరిగి డాక్టర్ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని వచ్చేటట్టు, అలాగే ఎమ్మెల్యేగా రాజగోపాల్ గారు చూస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మండల పార్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి ఇంతమంది ముందు జరుపుకోవడం అనేటువంటిది చాలా ఆనందించదగినటువంటి విషయము. ఈరోజు గతంలో ఉన్నటువంటి వైభవం పార్టీకు మళ్ళీ ఈరోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ చెప్తున్నాను. మనకు కొత్తగా మన కన్వీనరు కొండ రాజగోపాల్ రెడ్డిని నియమించడము, చేవెళ్ళ సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి సూచనల మేరకు మొత్తము ప్రజలందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని జరుపుకోవడం అనేటువంటిది ఇంతమంది ముందు చాలా సంతోషించదగినటువంటి విషయంగా నేను ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశం మొత్తం మీద సంక్షేమ ప్రదాతగా నిలిచారు. ఈ రోజు చూసినా కానీ కొన్ని లక్షలాది మంది ఇళ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఈ రోజు కూడా ఉందంటే ఆయన మహత్వం ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. మన ఉదయగిరి గడ్డ మీద నుంచి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మేకపాటి రాజమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన రాష్ట్రం మొత్తం ఇక్కడే ప్రారంభించడం జరిగింది. దాన్ని మనమందరం గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా గుడిసెనేటిదే లేకుండా మన రాష్ట్రంలో చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిదే. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడము, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అందరి పిల్లలకు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్, వాళ్ళకు అన్ని వసతులు కల్పించడము, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీకి అందరికీ 4% రిజర్వేషన్ ఇచ్చి ఈరోజు సమాజంలో తలెత్తుకుని తిరిగేటట్లుగా చేసినటువంటి ఘనత ఆ మహానేతకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఈ జోష్ను ఇదే విధంగా
పార్టీ రాజగోపాల్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆహ్వాన కమిటీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో మంది ముఖ్యమంత్రులుగా చేసినారు. కానీ గుర్తు పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఇద్దరే ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మొట్టమొదటి వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కేవలం 5 సంవత్సరాల 3 మాసాల్లోనే ప్రజల హృదయాల్లో దేవుడైపోయినాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, అలాగే వారి తనయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఇంకా స్కూల్స్ కావచ్చు, వీటన్నిటి డెవలప్మెంట్ చేసి ప్రజల హృదయాల్లో గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు తండ్రి కొడుకులు. మరి ఈరోజు
తనయుడుగా ఎన్నో మంచి కార్యక్రమాలు, పేద ప్రజలు బాగుండాలని తపన పడే వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి. లాస్ట్ టైం ఎన్నికల్లో ఓడిపోయావే కానీ ఈ తాప మంచి మెజార్టీ సెలవు తీసుకున్నాను.
ఇసుక మదన్ మోహన్ రెడ్డి గారిని.
అన్ని మండలాల నుంచి, UDAYAGIRI మండలం నుంచి వచ్చేసిన ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు హైలైట్గా జరిగిందని నేను సంతోషం వ్యక్తం చేస్తున్నా. పిలిచిన ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరై ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారి ఆదేశాల మేరకి, ఆయన పిలుపు మేరకి అందరూ హాజరైనందుకు సంతోషము. మహాశయులారా, జరగబోయే 2029 ఎలక్షన్లకి అందరం ఏదైనా మనల్లో ఒకరికొకరు మనస్పర్ధలు ఉన్నా అవన్నీ పక్కన పెట్టి మనం అందరం కలిసి మహానేత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసుకొని మన పరిపాలన, అప్పుడు పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది, అందరూ బేరీజు వేసుకొని ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ఒక సైనికుడు లాగా మనం మళ్ళా ఎలక్షన్కి తయారు కావాలి. మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనకే అన్యాయం జరిగింది, తెలుగుదేశం వాళ్ళకి మేలు జరిగింది. ఎందుకంటే అంతా మన వాళ్ళు, కులం లేదు మతం లేదు అన్నది కరెక్టే, కానీ పార్టీలు లేదు అన్నది ఆయన తప్పు చేసి వాళ్ళకే ఎక్కువ పథకాలు లబ్ధి చేకూరి ఈరోజు మన పథకాలన్నీ తిని ఈరోజు చంద్రబాబు నాయుడు పాముకు పాలు పోసినట్టంట. అంటే మనం పోసింది, మనం విషం పోసిన వాళ్ళకి. కాబట్టి ఆయన గుర్తు పెట్టుకొని మళ్ళా పాముకు పాలు పోసినట్టు ఆయన అన్నాడు. మనం మంచిగా అందరికి పాలు పోసి ఈరోజు మనం విష పురుగులమైనము. కాబట్టి ప్రతి ఒక్కడు పౌరుషం తెచ్చుకొని మళ్ళా మన ప్రభుత్వాన్ని తెచ్చేదానికి జరగబోయే ఎలక్షన్లో మళ్ళా మన రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన్ని చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మళ్ళా మునుపటి మాదిరి సంతోషంగా ఉండాలంటే మనకు ఆ ప్రభుత్వమే రావాలి.
నేను ఉదయగిరి మేకపాటి రాజమోహన్ రెడ్డి కాలేజీలో బీటెక్ చదువుతున్నాను. ఆ టైంలో పెద్ద ఆయన పాదయాత్రకు వచ్చి ఒక నైట్ మొత్తం కాలేజీలో ఉన్నాడు. అది నా ఫస్ట్ మీటింగ్ రాజశేఖర రెడ్డి గారితో. తర్వాత మళ్ళీ మేము బీటెక్లో ఉన్నప్పుడు ఆయన సీఎం అయిపోయి మా కాలేజీ ఓపెన్ చేయడానికి మళ్ళీ ఒకసారి వచ్చాడు. పెద్ద ఆయన్ని 2 సార్లు కలిసే అవకాశం నాకు వచ్చింది. ఆయన పెద్ద ఆయన చూసిన తర్వాతనే నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ వచ్చింది. ఆ రోజు నుంచే రాజకీయాలంటే మనకు ఒక విలువలు, విశ్వసనీయత నేర్పిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ రోజులో ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రులు అంటే నా కళ్ళ ముందు కనిపించే వాళ్ళలో ఫస్ట్ ఉండే వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉంటారు. ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి వాళ్ళ లైఫ్ బర్డన్ అయ్యేది రెండే రెండు విషయాల్లో: పిల్లల చదువు, ఆరోగ్యం ఖర్చులు. పిల్లల చదువును ఫ్రీ చేసిపోయాడు. ఆరోగ్యము ఎంత పెద్ద జబ్బు వచ్చినా ఫ్రీగా ఉచితంగా వైద్యం అందించి చేశాడు. అంతకు మించి ఒక మధ్యతరగతి వ్యక్తికి ఖర్చులు అనేది ఉండదు. అదే ఆ సిచ్యువేషన్లో మా ఎక్స్పీరియన్స్, మా ఇంట్లో మా పొలంలో ఒక 100 మీటర్స్ పవర్ సప్లై తెచ్చుకోవడానికి 50,000 ఖర్చు పెట్టినాం. ఏ ఎంప్లాయీ రాలేదు వైర్లు లాగడానికి కూడా. మా నాన్న, మా బాబాయ్, మేము వైర్లు పౌల్స్ ఎక్కి వైర్లు లాక్కున్నాం. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఫ్రీ విద్యుత్ ఇచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలానే ఎన్టీఆర్ గారి గురించి కూడా ఒక మాట చెప్పుకోవచ్చు. ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో అన్నం లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో 2 రూపాయల కిలో బియ్యం పెట్టి ఆ రోజు ప్రజల ఆకలి తీర్చిన వాడు ఎన్టీఆర్ గారు.
రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
UDAYAGIRI కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పత్రికా మీడియా ప్రతినిధులకి, మన జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మండల కన్వీనర్స్కి. తర్వాత ఇది రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి. రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి 16 సంవత్సరాల క్రితం ఆయన మనకు కనిపించకుండా పోయినా కూడా ఈరోజు ఆయన వర్ధంతి అనే కార్యక్రమంలో ఇంతమంది ఆయన అభిమానం చూపిస్తూ, ఆయన మీద అభిమానం చూపిస్తూ ఈ విధంగా వచ్చినారు అంటే ఆ కుటుంబం మీద ఉండే ప్రేమ మనం ఏమాత్రం చెప్పటానికి కూడా సాధ్యం కానంత ఉంది. మనకు ఫస్ట్ 2004లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్డ్ స్టేట్లో మొత్తం అందరూ స్టేట్ మొత్తం మీద హైదరాబాదుకు పోయారు. చంద్రబాబు నాయుడు గారిని ఫ్రీ కరెంటు అడగదాము అనే పద్ధతిలో పోవటం జరిగింది. అక్కడికి పోయి ఫ్రీ కరెంట్ అని అడిగిన వాళ్ళని అందరినీ కూడా గుర్రాలతో తొక్కించడము, ఫైరింగ్ చేయించడము జరిగింది. దానిలో చాలామంది చనిపోవటం కూడా జరిగింది. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన వచ్చిన ప్రమాణ స్వీకారం రోజే ఫ్రీ కరెంటు మీద సంతకం పెట్టడం జరిగింది. అంటే రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో ప్రతి ఒక్కళ్ళు గమనించాల. అంతకు ముందే చేశాడు ఆయన ముఖ్యమంత్రిగా. ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వెంటనే పథకాలు అనేటి ఫ్రీ కరెంటు ఒకటి, Aarogyasri, fee reimbursement, 108 ఇవన్నీ పెట్టడం జరిగింది. అంటే ఆయనకి ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలా అనేది ఎంతవరకు ఉండాది అనేది మనము గ్రహించాలా. ఆయన చెప్పడం వరకే ఆయన పని అయింది. ఆయన చెప్పినట్టు ఆయన పథకాలు చేయటం కూడా, నిర్వర్తించడం కూడా జరిగింది. ఆయన తర్వాత మళ్ళా మన గవర్నమెంటే వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్. అంటే ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా అంత మేధావులే మాత్రమేం కాదు. నాయుడు గారు వచ్చి మనకు ఆయన ఒరే చేతిలో నుంచి గవర్నమెంట్ పోయింది, ఏ విధంగా చెప్పాలని మిగతా టైం అంతా ఆలోచించి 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 రుణమాఫీ అని చెప్తే జనాలు అందరూ ఒక్కసారిగా పడిపోతారు మత్తొచ్చి అనే ఉద్దేశంతో ఆయన రుణమాఫీ అనేది కార్యక్రమం నేను ఖచ్చితంగా అమలు పరుస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రుణమాఫీతోటి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు. 87,000 కోట్లు రుణమాఫీ అనే అమౌంట్ చెప్తూ లాస్ట్కి ఆయన కంప్లీట్ చేసింది 14,000 కోట్లతో. ఎప్పుడు కూడా ఆయన చెప్పింది చెప్పినట్టు చేసిన దాఖలాలు ఏమాత్రం లేవు. తర్వాత ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన నవరత్నాల ప్రోగ్రాం అయితేనేమి, ఏ పథకం చెప్పినా సరే తూచా తప్పకుండా ఖచ్చితంగా అన్ని అమలుపరిచి మనకు ప్రజల్ని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళని కాపాడిన పథకాలే. ఇన్ని పథకాలతోటి మనల్ని కాపాడినా కూడా మనం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకోనో న్యాయం చేయలేకపోయినాం. సరే, ఏదో జరిగిపోయింది, అయినా కూడా ఆయన ఏమాత్రం బాధపడటం లేదు. నేను నాలో ఏదో ఉంటుంది, ఏం ఎందువల్లనో జరిగింది కాబట్టి నేను మళ్ళా యథాప్రకారం మళ్ళా ప్రజలందరూ నన్ను ఆదరిస్తారు, అభిమానిస్తారు, మళ్ళా నన్ను ఆ స్థానంలో కూర్చోబెడతారనే నమ్మకం ఆయనకు ఖచ్చితంగా ఉంది. కాబట్టి మనము 2029లో ఎలక్షన్లు వస్తున్నాయి. వచ్చిన తర్వాత ఆయన అనుకున్నట్టు, అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ 6 కానీ ఆయన చెప్పిన పథకాలు ఏది కూడా ఆయన అమలుపరచాల. ఎప్పుడు కూడా ప్రజల్ని ఏ విధంగా అయినా మోసగించవచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం. ఆయన ఇప్పుడు ప్రజలకి ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలిసింది ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయడు అనేది ఇప్పుడు గట్టి నిర్ధారణకు వచ్చారు. ఇక మీదట ఆయన ఏమి చెప్పినా కూడా జరిగే పనులు కాదు. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఆయన అనుకున్న 175కు 175 సీట్లు అనేది 129 ఆయనకు ఖచ్చితంగా మనం గెలిపించి చూపిస్తాము. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం గ్యారంటీ. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కటి ఆలోచించాల, ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనం గ్రహించాల, ఎవరు ఎలాంటి విధంగా మాట మీద.